మా లేటెస్ట్ వీడియోల కోసం అందరూ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీ పేరులో మొదటి అక్షరం ఎస్తో మొదలైతే మీ స్వభావం ఎలా ఉంటుందో మరియు వ్యక్తిత్వం ఎలా ఉంటుందో మీరే చూడండి. మీ పేరులో మొదటి అక్షరం ఎస్తో ఉంటే ఇలాంటి వారు ఏదైనా పని చేసేటప్పుడు నమ్మకంతో ఆనందంగా చేస్తారు. ఇలాంటి వాళ్ళు సున్నితమైన భావాల యందు స్ట్రాంగ్గా ఉంటారు. భార్య యొక్క ఫీలింగ్స్ని గౌరవిస్తారు. వారికి ఏవైనా వాగ్దానాలు ఇస్తే ఖచ్చితంగా నెరవేరుస్తారు. ఇలాంటి వారు చదువుల్లో ఎప్పుడూ ముందుండాలని కోరుకుంటారు. పట్టుదలతో ఉద్యోగాన్ని సాధించే వరకు నిద్రపోరు. ఇలాంటి వారు దేనికి రాజీ పడక అనుకున్నది సాధించే వరకు ఓర్పును కోల్పోరు. ఇతరులను ప్రేమించే తత్వం ఉంటుంది. ఇలాంటి వారు ఏదైనా సమస్య వస్తే శాంతియుతంగా ఆలోచించి వ్యవహరిస్తారు. కానీ కొన్ని సమయాల్లో అసూయ, స్వార్థం ఉంటుంది. ఇలాంటి వారు కుటుంబంతో కలిసి ఉండాలని కోరుకుంటారు. బంధాలకు విలువ ఇస్తారు. తాము నమ్మిన వారు ఆపదలో ఉంటే వారికి సహాయం చేస్తారు. ఇలాంటి వారి లక్షణాలు ఇతరులను ఆకర్షిస్తాయి. స్నేహానికి విలువ ఇస్తారు. మంచి స్నేహితుడిగా ఉంటారు. బాధ కలిగించే విషయాలయందు ఒంటరితనాన్ని కోరుకుంటారు. ఇలాంటి వారు మంచి భాగస్వామి దొరికే వరకు ఎదురు చూస్తారు. భాగస్వామిని ప్రేమిస్తారు. ఇలాంటి వారు కుటుంబంలో కష్టాలు వస్తే ధైర్యంతో ఎదుర్కొంటారు. కుటుంబంలో మిగతా వారికి ధైర్యం చెప్తారు. ఇలాంటి వారు కంగారుగా ఉన్నా బయటకు అలా కనిపించరు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం నా YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.